జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. కొన్ని దశాబ్దాలుగా ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళిపోయారు. కొంతమంది పూర్తిగా కూడా వెళ్ళిపోయారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి నాకు కూడా ఇది కొత్త తరంలో ఉద్యమాన్ని తీసుకెళ్లాలని ఒక ఆలోచన చేసేటువంటి ఆలోచనలు ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి చేష్టలు, గోవులని చంపకూడదు అన్నటువంటిది Law and Circular relating to the protection of cow and animals in Andhra Pradesh అని డీజీపీ దొరగారు రాసినటువంటి పుస్తకము చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. గోవులని చంపకూడదు, గోజాతిని ఎక్కడ కూడా హింసించకూడదు. దానికి సంబంధించినటువంటి చట్టాలకి చాలా డీటెయిల్గా ఈ పుస్తకంలో పొందుపరిచి అందరికి కూడా అన్ని పోలీస్ స్టేషన్స్కి సమైక్య రాష్ట్రంలో డీజీపీ దొరగారు సర్క్యులేట్ చేశారు ఇది. ఇందులో Animal Welfare Board of India ఇచ్చినటువంటి సర్క్యులర్సు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్, వివిధ రాష్ట్రాల్లో హైకోర్టులు ఇచ్చిన జడ్జిమెంట్లు, సమైక్య రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లు, ఇలా ప్రతిదీ కూడా డీజీపీ దొరగారు చాలా అద్భుతంగా దీన్ని తయారు చేయడం జరిగింది. Published by the Director General of Police, Andhra Pradesh, Hyderabad అని ఫస్ట్ పేజ్లో ఉన్నది. మరి ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు డీజీపీలు ప్రతి గల్లీలో గోవులు వచ్చేసాయి బక్రీద్ సందర్భంగా. ఇది రోజు అక్రమంగా తరలిస్తున్నారు. రోజు కొద్దో గొప్ప గోవులని చంపడం అనేది నిరంతరంగా జరుగుతుంది. బక్రీద్ టైంలో దీనికి పదింతలు గోవులని అక్రమంగా హైదరాబాద్కి, అటు ఆంధ్రప్రదేశ్లలో గల్లీ గల్లీలో కూడా గోవులు ఉన్నాయి. అక్కడ ఫైట్ చేస్తానికి సరి అయినటువంటి నాయకత్వం లేక వాళ్ళందరూ బాధపడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి గోబంధువులు, గోరక్షకులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గల్లీలో, ప్రతి జిల్లాల్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో రోడ్ల పైన బహిరంగంగా గోవులని, గో సంతతి కట్టేసి హిందువులకి ఎంత బాధ కలిగించే విధంగా చూపిస్తున్నారంటే, మీరు ఏమి పీకలేరు, మా వెంట ప్రభుత్వాలు ఉన్నాయి, మా వెంట పోలీస్ యంత్రాంగం ఉంది, మమ్మల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు, మేము వీటిని కోసుకొని కుర్బానీ చేస్తాం, బక్రీద్కి మా అల్లాకి సమర్పించుకుంటాం అని చెప్పేసి బహిరంగంగా, ఓపెన్గా హైదరాబాద్ లోపల వచ్చినటువంటి గోవులకి బయట పోలీసు రక్షణ కల్పించే విధంగా ఉన్నది. చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్తున్నారు. చెక్ పోస్టులు లోపల వచ్చిన గోవులు బయటికి పోకుండా ఉన్నట్టు విధంగా ఉన్నది ఇప్పుడు చెక్ పోస్టుల పరిస్థితి. బయట నుంచి వచ్చే గోవులు ఏదో విధంగా వాడు తీసుకొచ్చుకుంటాడు, ఓపెన్గా తీసుకొచ్చుకుంటున్నారు. అడుగుతానికి ఎవరైనా ధైర్యం చేసి ఆ వాహనం దగ్గరికి వెళ్తే వాని మీద అక్రమ కేసులు పెడుతున్నారు. ఉల్టా డీజీపీ గారు నిన్న స్టేట్మెంట్ ఇస్తారు, ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోదని. మీ డీజీపీ గారు గౌరవనీయులు దొరగారు రాసినటువంటి పుస్తకంలో మీరు ఏదైనా ఒక్కటి అమలు చేశారని చెప్పేసి ప్రజెంట్ తెలంగాణ డీజీపీ జితేందర్ గారిని అడుగుతున్నాను నేను. మీరు చట్టాలను అమలు చేయడంలో టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. దీన్ని మీరు సమర్థించుకున్నటువంటి పరిస్థితి, ఆలోచనలు కూడా చేస్తానికి ఆస్కారం లేకుండా ఒక మతానికి పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఇంకో మతానికి బాధ కలిగించే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు. భగవంతుడు మీకు అంత పెద్ద స్థాయిలో కూర్చోబెట్టాడంటే తల్లిపాలు తాగినటువంటి నీ శరీరంలో తప్పుడు పనులు చేపిస్తానికి నీ మనసు ఎలా ఒప్పుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లా ఎస్పీలను నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. దీన్ని రాబోయే రోజుల్లో ఎదుర్కోవడం కోసం మా ప్రణాళికలు మేము సిద్ధం చేసుకుంటున్నాం. మీరు చట్టాలని మీరే ఉల్లంఘిస్తున్నారు. డైరెక్షన్స్ ఫాలో అవుతలేరు, కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ని. సుమోటోగా తీసుకున్నటువంటి PIL number 5 of 2023 Bakrid సందర్భంగా ఇచ్చినటువంటి పిల్లును కూడా మీరు పక్కన పెట్టేశారు. అన్ని తప్పుడు పనులు చేసుకుంటూ గోరక్షకులని, గోబంధువులని, హిందూ బంధువులని చాలా చాలా బాధ పెడుతున్నటువంటి సమయం, సందర్భం ఎప్పుడు లేని విధంగా ఈసారికైతే చాలా పెద్ద ఎత్తున తీసుకొచ్చారు ఈ దుర్మార్గులు. వీళ్ళకి అండదండలు ఇస్తున్నటువంటి ఓవైసీ బ్రదర్స్, మీరు ఏమైనా తీసుకురండి, ఏమైనా చేసుకోండి, కుర్బానీ కోసం అల్లాకి ఎంత పెద్ద గోవునైనా సమర్పించండి, ఎవడైనా అడ్డొస్తే మేము చూస్తామన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ చూసి కింది స్థాయిలో ముస్లింలు అందరూ ప్రతి ఒక్కరు కూడా చిన్న కుటుంబం ఉన్న కూడా వాడు పోయి సంతలో పోయి మంచి గోవుని డైరెక్ట్గా పోయి కొనుక్కొచ్చుకుంటాడు. స్వీట్ హౌస్లో పోయి, ఇంత కిరాణా షాప్లో పోయి ఏదైతే కొనుక్కొచ్చుకుంటో అంత ఈజీగా కొనుక్కొచ్చుకుంటున్నారు గోవులని, చట్టాలను ఉల్లంఘిస్తూ. దీనికి మేమందరం కూడా నిరసన వ్యక్తం చేయాలనే ఒక ఆలోచనతోని బక్రీద్ని బ్లాక్ డేగా కూడా ప్రకటించాం. జూన్ 2 రోజు ఒక ధర్నా కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఏదైనప్పుడు కూడా ఒక కంటి తుడుపు చర్యగానే భావించాలి తప్ప ఇది గోవులను రక్షించాలన్నటువంటి భాగంలోనే మేము చేస్తున్నాం. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి మనసులో ఉండొచ్చేమో, కానీ ఆచరణ చేయడంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. ఈరోజు సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారు గోశాలల పైన సమీక్ష నిర్వహించారు ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో. ఎందుకంటే పశుసంవర్ధక శాఖ మంత్రిగా కూడా వారే వ్యవహరిస్తున్నారు. సంవత్సరం నుండి ఏ ఎవరికి కూడా అవకాశం లేదు, మంత్రి పదవులు అన్ని ఆయన దగ్గర పెట్టుకున్నాడు. 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి అందులో పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఆయన ఉన్నందుకు ఫస్ట్ టైం ఇంకొక వారం రోజులు బక్రీద్ వస్తున్న సందర్భంలో దానిపైన రివ్యూ చేశాడు. ఆ రివ్యూలో 50 ఎకరాల స్థలం ఉండాలి గోశాల పెట్టాలంటే, విశాలమైనటువంటి ప్రాంతాలు చూడాలి. దాన్ని పైలట్ ప్రాజెక్ట్గా వికారాబాద్లో ఎక్కడో ఒక విలేజ్లో చూస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అలా అధికారులు అందరూ కూర్చోబెట్టుకున్నారు. కానీ బక్రీద్ సందర్భంగా అక్రమంగా తీసుకొచ్చిన గోవులను రక్షించడం కోసం ఆదేశించడానికి నీ దగ్గర దమ్ము ధైర్యం లేకపోవడం, చాలామంది హిందువులని బాధ పెట్టిస్తున్నటువంటి నీ యొక్క అధికారం నీ చేతిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు చేయలేకపోవడం అనేది నీ యొక్క అసమర్థ పాలనకి నిదర్శనం అని కూడా చెప్తున్నా. ఒక పక్కన గోవులను చంపుతావు, ఇంకో పక్కన గోశాలలు కట్టిస్తా అంటావు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్గా అడుగుతున్నా. రెండో విషయం, మీరు తెలుగుదేశంలో ఎప్పుడో ఉన్నప్పుడు గోవుల జోలికి ఎవరైనా వస్తే నా తల అడ్డం పెడతా, నా తల నరికినా పర్లేదు, గోమాత రక్షిస్తాను. వేల గోవులు హైదరాబాద్కు వచ్చింది. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, కానీ రక్షించడం లేదు. అట్లీస్ట్ ఇంకొక వారం రోజులు సమయం ఉన్నది, రక్షిస్తావు అన్నటువంటి ఆశతోని మేము ధర్నాలు, దీక్షలు అన్నీ చేయబోతున్నాం. మీరు స్పందిస్తారా స్పందించరా అన్నటువంటి విషయం పైన కూడా మేము ఎదురు చూస్తాం. మీరు ఒకవేళ స్పందించలేకపోతే మా గోరక్షకులు, మా గోబంధువులు అందరూ కూడా వాళ్ళకి తోచిన విధంగా గోవులను రక్షించుకున్నటువంటి ప్రణాళికలు వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల అయితే మేము కొన్ని లక్షల రూపాయలు గోవు కోసం దాతలు ముందుకు వచ్చినటువంటి డబ్బులతోని కొన్ని గోవులను కూడా కొనడం జరిగింది. వాటిని మేము సంరక్షిస్తున్నాం. ఇలా మీరు గోవులను పూర్తిగా చంపుకుంటూ పోయి ఒక పక్కన గోశాలలు పెడతామంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఫస్ట్ గోవధ నిషేధ చట్టాలను అమలు చేయడంలో మీ చిత్తశుద్ధిని చూపించండి. మీ మాటల్లో, గతంలో మాట్లాడినటువంటి మాటలు ఫాల్తు మాటలు అన్నటువంటి పబ్లిక్ అనుకోకుండా మీ నిజాయితీని నిరూపించుకోండి. గోమాత పట్ల మీ కమిట్మెంట్ నిరూపించుకోండి. నామినేషన్ అయ్యే ముందు గో చుట్టూ ప్రదక్షిణ చేస్తారు దంపతులు ఇద్దరు కలిసి. నామినేషన్ అయిపోయినాక, ఎలక్షన్ అయిపోయినాక గోవులను చంపుతారు. ఇది ఎక్కడ న్యాయం అండి? నాకు అర్థం కాదు. మీరు గోవులను రక్షిస్తారన్నటువంటి ఆశతోని మేమైతే లేము. అయినప్పటికీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలని మేము పదే పదే డిమాండ్ చేస్తున్నాం. దానికి ధర్నా కార్యక్రమం, నిరాహార దీక్ష ఇలా అనేక రకాలుగా చేపట్టబోతున్నాం. ఇప్పటికైనా గోబంధువులు, హిందూ బంధువులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా మీకు తోచిన విధంగా మీ ప్రయత్నాలు చేయండి. గోవులను రక్షించడంలో మీ వంతు పాత్రని ఖచ్చితంగా పోషించేటువంటి సమయం ఆసన్నమైంది. కరెక్ట్గా 7 రోజుల్లో మన గోమాతని చంపబోతున్నారు ఈ దుర్మార్గులు. వారి నుండి ఎలా రక్షించుకోవాలి, ఎలా ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకుంటారో బహిరంగంగా చెప్పి చేయండి. దొంగసాటున చేసే అవసరం మనకు లేదు. మన ధర్మదేవత దుర్మార్గుని గుమ్మంలో ఎదురు చూస్తుంది, ఎవరో ఒకరు వచ్చి నన్ను రక్షిస్తారని. జై గోమాత.